Hi everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే నా మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేస్తాను. యాక్చువల్గా టైం వచ్చేసి పావుతక్కువ 6 అవుతుందన్నమాట. ఇంకా నైటే కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి కొంచెం అలా తూడ్చేసేస్తాను. కొంచెం తూడ్చేసాను అనుకోండి, నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా అక్కడ విండో కూడా ఓపెన్ చేసేసుకుంటాను. ఇంకా బాల్కనీ డోర్ అయితే తీయను అనమాట, ఎందుకంటే గాలి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అందుకనేసి బాల్కనీ డోర్ అయితే తీయను, అప్పుడప్పుడు కొంచెం తీసుకొని పెట్టుకుంటాను అంతే. తర్వాత వచ్చేసి ఇవాళ కర్రీకి వచ్చేసి గోంగూర అనమాట. ఇది నిన్న మార్కెట్లో తీసుకొచ్చాను, చేయడమే కుదరలేదు. యాక్చువల్గా అయితే చికెన్ వేసి వండుదామని ఒక ఆలోచనతో తీసుకొచ్చాను, కానీ ఇలా అయిపోయిందనమాట. మా ఇంట్లో ఏంటంటే మా వారికి డిఫరెంట్ డిఫరెంట్గా అస్సలు నచ్చవు. చేసిన రొటీనే పెట్టడం ఇష్టం ఉంటుంది, తినడం ఇష్టం ఉంటుంది. కానీ మనం డిఫరెంట్గా ఏమైనా ట్రై చేసామనుకోండి అవి అస్సలు నచ్చవు అనమాట. ఏమైనా ట్రై చేస్తే మేమే తింటాం కానీ మా వారికి పెట్టము, ఎందుకంటే పెట్టి మాటలు పడ్డాం ఎందుకనేసి. అందుకనేసి గోంగూర చికెన్ ఎంత బాగుంటుంది, కానీ మా వారికి టేస్ట్ తెలియదు, అసలు నచ్చనే నచ్చదు. సరేలే ఇవ వదిలేద్దామనేసి చేయలేదనమాట. ఎప్పుడు సండే చికెన్ తెచ్చినా నార్మల్గానే వండుతాను అనమాట. అందుకే కొత్త కొత్త ప్రయోగాలు ఏం చేయను. ప్రయోగాలు ఏమైనా చేయాలంటే నేను పిల్లలతో చేసి తినేస్తాం అనమాట అంతే. కానీ నాకు పెట్టలేదని అని కాదు అన్నాడు అనమాట. ఏమైనా ఉంటే మీరు చేయండి కానీ నాకు పెట్టొద్దు అంటాడు, అంటే నచ్చదనమాట. అందుకని వదిలేస్తామన్నమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడు గోంగూర ఉంది కదా, గోంగూర అయితే మంచిగా నీట్గా ఒక 3-4 టైమ్స్ కడిగేసాను. ఇంకా ఫుల్గా వర్షాలు పడితే మాత్రము ఆకుకూరలు అసలు తినలేము, పురుగు వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం వర్షాలు ఇంకా అంత పడట్లేవు కాబట్టి ఆకుకూరలు మంచి పిల్లలకి పెట్టొచ్చు. గోంగూర అయితే ఇంకా చాలా మంచిది పిల్లలకి. అయితే ఇక్కడ ఒక నేను చెప్తాను, నిన్న ఈవినింగు మేము బయటికి వెళ్ళామన్నమాట. బాబుని తీసుకొని వెళ్ళాను, కొంచెం అవసరమైన తీసుకొద్దాం అనేసి. తర్వాత ఏంటంటే మా కాలనీలోకి ఏం అలౌ చేయరనమాట, ఏ కూరగాయలు కానీ ఏవి రావన్నమాట. మేము వెళ్ళాలన్నా మేము మా కాలనీ దాటిపోవాలన్నమాట. లోపలికి ఏ వాచ్మెన్ ఏమి దేనికి రానివ్వరనమాట. అందుకనేసి ఏమైనా కావాలంటే ఈవినింగ్ పూట వెళ్ళి అవసరమైన తీసుకొచ్చుకుంటాను. అట్లా ఈవినింగ్ వెళ్ళినప్పుడు ఏం చేశానంటే నేను మా వాడు ఏంటంటే పన్నీర్ తీసుకుందాం మమ్మీ, పన్నీర్ చేద్దామంటే సరే అనేసి పన్నీర్ ఇంకొన్ని కావాల్సిన తీసుకొని వచ్చాను. అదేంటంటే పన్నీర్ చేద్దాం అనుకున్నాను. మా వాడు ఏంటంటే ఐడియా పన్నీరు నాకు పూరి చేసి పెట్టే బాక్స్కి మా ఫ్రెండ్స్ చాలామంది తీసుకొస్తున్నారు, నేనే తీసుకురావట్లేదు అన్నాను. సర్లే ముచ్చట పడుతున్నారు కదా అనేసి చేద్దాం అనుకున్నాను. మార్నింగ్ చూసరికి పిండి లేదు, అలాగే మసాలా దినుసులు లేవు. అమ్మ ఇవన్నీ లేవు కదా మళ్ళీ ఎలా చేయను అనేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇక వాళ్ళు వేసిన తర్వాత వాని ఏడుపు స్టార్ట్ చేసి చూడాలి, అసలు ఎంత చెప్పినా అస్సలు వినలేదనమాట. అయితే ఈవినింగ్ కంపల్సరీగా చేసి పెడతాను, ఇప్పటికైతే తీసుకెళ్ళని. వాడి బాధ ఏంటంటే నాకు ఏడ ఆకుకూర పెడుతుందో అని వాని ఏడుపు అనమాట. ఆకుకూరలు అంటే చాలు అస్సలు తినడనమాట.
అది ఫ్రై లాగా చేస్తే నైట్ పూట అయితే నేను ఒక్కదాన్ని తినిపిస్తే తింటాను అంతే. కానీ వానికి పాలకూర పప్పు కూడా ఇష్టం ఉండదనమాట. ఇప్పుడు నేను పాలకూర పప్పు పెట్టిస్తాను కదా, ఆ బాక్స్ ఏడ కొంచెం తింటాడో మిగతాదాన్ని అలానే తీసుకొచ్చేస్తాడనమాట. అది పాప అయితే ఇష్టం అనమాట. తను కొంచెం అర్థం చేసుకుంటే తినేస్తుంది. ఆమె కూడా ఒక దగ్గర సతాయిస్తుంది, కానీ ఇంత అయితే కాదనమాట. ఇక లేచి నుంచి అయితే ఒకటే ఏడుపు అనమాట. మా ఫ్రెండ్స్‌కి చెప్పినా, నేను తెచ్చుకున్నా నిన్న, నాకు ఎందుకు చేయలేదు, నాకు ఎందుకు చేయలేదు అనేసి. ఇక ఒక 4 దెబ్బలు పడేదాకైతే వినలేదనమాట. ఒక 4 దెబ్బలు అయితే పడ్డాయి. అప్పుడు సెట్ అయిన తర్వాత కన్ఫ్యూజ్ చేశాననమాట. ఈవినింగ్ చేసిస్తాను, కొంచెము ఇప్పటికైనా రెడీగా రా బాబు అనేసి దెబ్బ చక్క చక్క రెడీ చేసేసాను. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఇలా జరిగిందనమాట మార్నింగ్ మా ఇంట్లో స్టోరీ. అయితే ఇక అలా అయిపోయింది కదా! ఇప్పుడైతే మేము అక్కడికో వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు కిచెన్‌లోకి అయితే వచ్చేద్దాం అనమాట. ఇంకా ఇడ్లీ పిండి కూడా తీసి బయట పెట్టేశాను అనమాట. ఇంకా గోంగూర అయితే కొంచెం కడిగేసి, ఇది పుల్ల గోంగూర అనుకున్నాను. అంటే పుల్ల గోంగూర అంటే నాకు కూడా ఈ గోంగూరలకు 2 రకాలు ఉంటాయి అంటే నాకు కూడా అర్థం కాదు. నేను తీసుకున్నప్పుడు అడిగి తీసుకుంటాను అనమాట. ఎర్ర గోంగూర అయితే బాగా పులుపుగా ఎక్కువ ఉంటుంది కదా, నేను అదే గోంగూర అనుకొని కొంచెం ఉడికించి పంపేసా. అదే నా చాలా మిస్టేక్ అయిపోయింది. వండిన తర్వాత చూస్తే చాలా సప్పగా అయిపోయింది అనమాట. అంటే వంపేసాను కదా, మొత్తము వెళ్ళిపోయింది అనమాట. పులుపు అనేది లేదు. ఏంటిది గోంగూరలాగా లేదు అని అనుకున్నా మధ్యాహ్నం తింటప్పుడు. అది ఒక మిస్టేక్ అయిపోయింది అనమాట. అంటే ఎర్ర గోంగూర చాలా పుల్లగా ఉంటుంది, ఇది నార్మల్ గోంగూర అనమాట. నేను అడిగి తెచ్చుకుంటాను కానీ కొందరు చెప్పరు, కొందరు చెప్తారనమాట. అలా ఉంది. తర్వాత వచ్చేసి ఇప్పుడు గోంగూరనైతే వంపేసిన తర్వాత మళ్ళీ పప్పు కొంచెం కారం వేసాను. కారం వేస్తే ఏంటంటే ఇక్కడ ఒక మీకు టిప్ చెప్తాను. కారం వేస్తే ఏంటంటే పప్పు అనేది అంతా పైకి పొంగదనమాట. మనము సాంబార్ కూడా పప్పు ఉడికించేటప్పుడు కూడా మీరు కొంచెం కారం వేయండి, పప్పు అనేది అంత పైకి రాదనమాట. మొత్తం కుక్కర్ అంతా అయితే కాదు. అందుకనేసి నేను కొంచెం కారము, మళ్ళీ పసుపు, కందిపప్పు వేసేసి ఒక 4 విజిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది. వండేటప్పుడే కొంచెం డౌట్ వచ్చింది, ఏంటబ్బా కర్రీ అంత ఇలా ఉంది అనుకున్నాను. కానీ పుల్లగా అవుతుండొచ్చు అనుకున్నా. కానీ నా మిస్టేక్ ఏంటంటే పుల్లగా అయితే కాలేదనమాట. తర్వాత వచ్చేసి తాలింపుకైతే మనం వెల్లుల్లి జీలకర్ర దంచి వేస్తే బాగుంటుంది అనేసి ఇంకా వెల్లుల్లి అయితే జీలకర్ర వేసి దంచేస్తున్నాను. అన్నీ చేసినా కూడా కూర అనేది కొంచెం డిఫరెంట్ అయిపోయింది అనమాట. సరేలే ఇక ఏం చేద్దాం లేనేసి మధ్యాహ్నం అయితే తినేసాము. ఇక నైట్కి అయితే మా వాడు చెప్పినట్టు చేయాల్సిందే. తర్వాత వచ్చేసి ఇప్పుడు వెల్లుల్లి దంచాను కదా, తాలింపుకైతే పెట్టేస్తున్నాను. కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసేసిన తర్వాత బాగా వేగిన తర్వాత కొంచెం జీలకర్ర ఇందాక దంచి పెట్టాను కదా వెల్లుల్లి జీలకర్ర, అవైతే వేసి కొంచెం పసుపు వేసేసి ఇప్పుడు తాలింపు అయితే పెట్టేస్తున్నాను. మిర్చిలు, ఎండు మిర్చిలు బాగా వేగాలంట. నేను ఎప్పుడన్నా అయ్యో మాడిపోతున్నాయి మాడిపోతున్నాయి అని తాలింపు పెడతా, కానీ ఎండుమిర్చి ఎప్పుడైనా సరే బ్లాక్ కలర్లో వస్తేనే టేస్ట్ ఉంటాయంట. నాకు కూడా తెలియదు, కొన్ని వీడియోలో చూస్తే నాకు కూడా అర్థమైపోయింది అనమాట. ఎప్పుడైనా చూస్తే అయ్యో కోపం మాడిపోయింది, మిర్చి ఎండుమిర్చి మాడిపోయింది, టేస్ట్ ఉంటుందా లేదా అనుకుంటాం. కానీ మాడితేనే టేస్ట్ అనేది ఉంటుందంట. అందుకే నేను కూడా కొన్ని కొన్ని వీడియోస్ చూసి నేర్చుకుంటున్నాను. తర్వాత ఇప్పుడైతే పప్పు అయితే తాలింపు పెట్టాను. మీకు డౌట్ రావుండొచ్చు, ఎర్రు కారం ఎండు కారం వేసినా కూడా అట్లా ఎందుకైందనేసి. అందుకే నాకు వండినప్పుడే కొంచెం డిఫరెంట్గా అనిపించింది, ఏందబ్బా పప్పు అంతా ఇలా ఉంది, టేస్ట్ ఉంటుందా లేదా అనేసి. చూద్దాంలే బాగానే ఉంటుండొచ్చు అనుకునేసి నేను టేస్ట్ చూడలేదనమాట. కరెక్ట్గా అందాజగా వేసాను కదా అనుకొని. తర్వాత వచ్చేసి పప్పు తాలింపు పెట్టేసాను కదా, పక్కన పెట్టేసాను. అలాగే చట్నీకి కూడా పచ్చిమిర్చి లేవు, పచ్చిమిర్చి వెళ్ళాను, పచ్చిమిర్చి మర్చిపోయి వచ్చాను అనమాట. మా వాడు వస్తే ముచ్చట్లు పడి మర్చిపోతానమాట. అందుకనేసి ఎండుమిర్చి వేసి చట్నీ వేసిన, కొత్తగా డిఫరెంట్గా బాగా వచ్చింది, కలర్ బాగా వచ్చింది, టేస్ట్ బాగా వచ్చింది, అది సూపర్ డూపర్ అనమాట. తర్వాత వచ్చేసి అది కూడా తాలింపు అయితే పెట్టలేదు నేను, ఎక్క మటుకైతే చట్నీ తాలింపే పెట్టాను అనమాట. ఎప్పుడో ఒకసారి తాలింపు పెడతాను, అక్కడ కూడా గొడవ వచ్చేస్తుంది మా ఇంట్లో, చట్నీ తాలింపు పెట్టడానికి కూడా టైం ఉండదు అనేసి. ఎందుకో నేను పెట్టను అనమాట. ఎప్పుడో ఒకసారి గుర్తున్నప్పుడు, ఎప్పుడన్నా ఇట్లా వీడియో పర్పస్ ఉన్నప్పుడే పెడతాను అనమాట, అంతే. ఎందుకులే ఎట్లయినా తినేస్తాం కదా అనేసి చట్నీ తాలింపు అయితే పెట్టాను అనమాట. ఇంకా ఇడ్లీ పెట్టేసాను, ఇడ్లీ తిన్నారు, స్నానం అయింది. ఇక మా వాడు మూడు మారింది, మంచిగా రెడీ అయిపోయింది, బాయ్ బాయ్ చెప్తూ స్కూల్కి అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోయారనమాట. వాళ్ళకి ఇడ్లీ పెట్టేసి పాపకు జుట్లు వేసేసాను మంచిగా. వాళ్ళైతే రెడీ హ్యాపీగా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా బాక్స్ కట్టడం ఇవన్నీ ఎన్ని ఉంటాయి అంటే పొద్దున అసలు తీరిక లేని పనులు ఉంటాయన్నమాట. ఇంకా మధ్యలో అయితే నేను ఇంకా వాళ్ళు టిఫిన్ తింటప్పుడే బాల్కనీ అంతా నూకేసి మంచిగా రోజు మాప్ పెట్టేసుకొని ముగ్గు అయితే మంచిగా పెట్టుకుంటాను అనమాట. ఈ గ్రీన్ కలర్ మ్యాట్ ఉందా, దాని కింద మా ఓనర్స్ ఏంటంటే పెయింటింగ్ ముగ్గు వేసింది ఉందనమాట. దానిపైన నేను ఆ గ్రీన్ మ్యాట్ కవర్ చేసేసి దాని ముందు నేనైతే ముగ్గు వేసుకుంటాను అనమాట. మా బాల్కనీ ముందల ప్లేస్ చాలా ఎక్కువ వస్తుంది, మంచి గ్రీనరీ ఉంటుంది ముందలంతా, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మార్నింగు ఈవినింగ్ గంటల సౌండ్ గుడి దగ్గర ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఫుల్ చెట్లు, మాకు ఇటుపక్క చెట్లు ఇటుపక్క చెట్లు ఉంటాయి. మంచిగా పిట్టల సౌండ్ కానివ్వండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అసలు మాకు సిటీకి సంబంధం ఉన్నట్టే ఉంటుంది అనమాట. అంత బాగుంటుంది మా కాలనీ అయితే. మంచిగా వేపాకు చెట్టుది మంచి గాలి వస్తుంది, ఎంత ప్రశాంతంగా ఉంటుందో అసలు, గొడవలు సైలెంట్గా ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి బయట కొద్దిసేపు అలా ఉన్నానన్నమాట. ఇంట్లో పిల్లలు వెళ్ళిపోయినాక కొంచెం ప్రశాంతంగా అనిపించిన తర్వాత ఇంట్లో కిచెన్లోకి వచ్చేసరికి ఆ ప్రశాంతత అంతా పోయిందనమాట. బాబోయ్ కిచెన్ అంతా ఇలా ఏముందిరా నాయన అనిపించింది. అందుకే మీకు ఒకసారి చూపించాను. తర్వాత అయితే హాలు ఎక్కడెక్కడ పడేసినవి ఉన్నాయి. ఇంకా ఇక్కడ నుంచి మనకు మొదలవుతుంది అనమాట పని అనమాట. ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఇంకొక ఎత్తు అనమాట. చాలామంది అంటారు ఇంట్లో ఉండి పిల్లలు పోయినాక ఏం పని ఉంటుందని, కానీ ఇంట్లో ఉండి చేసే వాళ్ళకి మాత్రం అలవాటు అవుతుంది. ఇందాక చూపించాను కదా, పని చేయకపోతే కిచెన్ అంతా హాల్ అంతా అట్లా ఉండిపోతుంది. మనం పని చేస్తేనే నీట్గా ఉంటుంది అనమాట. తర్వాత మా వారు ఏం చేశారంటే పాపని పిల్లలు దించేసి వచ్చేటప్పుడే పాల ప్యాకెట్ తీసుకొచ్చారనమాట. ఇప్పుడైతే నేను ఇంకా కొన్ని పాలు సపరేట్గా పక్కన పెట్టేసి ఇక్కడ టీ అయితే పెట్టుకుంటున్నాను. నాకు యాక్చువల్గా అయితే ఫస్ట్ టీ తాగిన తర్వాత నేను ఎంత పని చేసుకుంటున్నాను. కానీ ఈ మధ్యన ఏంటంటే కొంచెం మార్నింగ్ మార్నింగ్ పూట టీ మంచిది కాదనేసి కొంచెం అయితే అవాయిడ్ చేసేస్తున్నాను అనమాట. పాలు ఉంటే ఏంటంటే తక్కువ పెట్టుకోవడం, తాగేసడం అలా ఉంటుందన్నమాట. ఈ మధ్యన ఏంటంటే పాలు తేవడం మానేశాను అనమాట. ఉంటే లేట్గా తాగొచ్చు, అంటే లేట్గా తీసుకొస్తే లేట్గా తాగొచ్చు అనే ఉద్దేశంతో అనేసి అప్పటి వరకు మంచిగా వాటర్ అయితే ఒక ముంతెడు వాటర్ అయితే తాగుతానమాట. ఇక పనులన్నీ స్టార్ట్ చేసుకుంటాను, అలా ఉంటుంది. ఇంకా కిచెన్ దగ్గర మొత్తం చెత్త చెదారము. పిల్లలకి ఇంకా స్నాక్స్ పెట్టించాను అనమాట. మామిడి పళ్ళు ఉండే బాబుకైతే మామిడి పండ్లు కొన్ని, కొంచెం కొన్ని ఇంకా బిస్కెట్స్ అలా స్నాక్స్ పెట్టించాను అనమాట. ఎందుకంటే 5:30 వరకు ఉంటారనమాట. ఇంకా వ్యాన్ వచ్చేసరికి పావుతక్కువ 6 అలా అవుతుందనమాట. అప్పటి వరకు పాపం వెయిట్ చేస్తారనేసి 2 పెడతాననమాట. పాప అయితే తన ఇష్టము, తీసుకెళ్తా తీసుకెళ్తా, లేకుంటే లేదు. మా వాడైతే తినుట్లో ధూమ్ ధామ్గా ఉంటాడనమాట. మంచిగా తింటాడు ఫస్ట్గా. వానికి నచ్చిన ఫుడ్ ఉంటే వానికి తినాలి, ఇవి తిను అని బలవంతం ఏమి ఉండదనమాట. నచ్చింది మంచిగా పెడితే మంచిగా తింటాడు. మా పాపతోనే ఉంటుందన్నమాట, కొంచెం ఫుడ్ తినడంలో ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇంకా టీ తాగేసాను. టీ తాగిన తర్వాత ఇంకా చూసారు కదా బోలెడని బాసలు అనమాట. నాకు ఏడ ఇబ్బంది అనిపించదు, కానీ ఈ ఇడ్లీ పాత్ర దగ్గర మాత్రము అసలు ఇడ్లీ చేయొద్దనంత కోపం వస్తుంది కడిగేటప్పుడు. మీకు అంతేనా? నిజంగా చెప్తున్నాను కదా బాబోయ్, ఈ ఇడ్లీ ఎందుకు పెట్టినా అనిపిస్తుంది. అందుకనేసి ఇడ్లీలు వారానికి 2 సార్లు మాత్రమే చేస్తాను. మా ఇంట్లో ఇడ్లీలు తినని వాళ్ళు ఎవరు ఉండరు, మంచి ఇష్టంగా తింటారనమాట. అందుకనేసి చేయడం ఇష్టమే, కానీ కడిగేటప్పుడు మాత్రము అబ్బో బాగా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. ఇక గూలుకుంటానో గూలుకుంటానో ఇక నా పని నాకు తప్పదు అనుకుంటా చేసేస్తాను అనమాట. ఇంకా పాలైతే కూడా వచ్చేసాయి అనమాట. నేను మార్నింగ్ అయితే మాకు 10కా 10:30కి అట్లా మాకు ఆవు పాలు వస్తాయి అనమాట. బాబుకు నేను ఈవినింగ్ పూట ఆవు పాలు తాగిపిస్తాను, కొంచెం అలవాటు చేస్తున్నాను అనమాట. ఈ 1 మంత్ నుంచి అయితే ఈవినింగ్ పూట ఒక గ్లాసుడు ఆవు పాలు అయితే ఇస్తాను. మాకైతే 40 రూపీస్కి అట్లా హాఫ్ లీటరు ఆవు పాలు అయితే పోస్తున్నారనమాట. ఆవు పాలు అయితే పోస్తారనమాట వాడికి. పాప అయితే అసలు తానే తాగదనమాట, టీయే కావాలంటది. సర్లే అనేసి తనకు ఒక కప్పు టీ అయితే ఇచ్చేసి నేను టీ తాగుతానమాట. ఇంకా బాసనలన్నీ కడిగేసాను కదా. స్టవ్ కొంచెం నీట్గానే ఉందన్నమాట, కొంచెం వేడిగా ఉంది అందుకనేసి వాటర్ ఏం చల్లలేదనమాట. కొంచెం తడిగుడ్డతో నీట్గా అయితే తూడ్చేసుకున్నాను. ఎందుకంటే రోజు కడగను, రోజులో ఒక్కటే టైం కడుగుతాను అనమాట. ఓకే 2 to 7 times అయితే కడగను. మరి బర్నర్లోకి వాటర్ పోయి 2-3 సార్లు రిపేర్ కూడా వచ్చిందనమాట. అందుకనేసి ఇంకా కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇల్లు అయితే నూకేసేయాలన్నమాట. ఇల్లు నూకేసి స్నానం చేసి ఇంకా మిగతా పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలన్నమాట. వీడియో ఇంతవరకే ఉంటుందండి. మీకు ఈ వీడియో డెఫినెట్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అబ్బా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనున్న బెల్ కనుక మీరు క్లిక్ చేసి పెట్టుకున్నారనుకోండి, నేను పెట్టగానే వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ లాగా వచ్చేస్తాయి అన్నమాట. మీరు వెంటనే చూసేయచ్చు. ఇప్పుడైతే ఇంకా ఇంకొక మంచి మంచి వీడియోతో మీ ముందైతే ఉంటానండి.